ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని చదువుతాను. పన్నెండవ వచనం: నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానవనము, మూత వేయబడిన జలకోపం. ఉద్యానవనము పరమగీతముందు ఆయా స్థలాల్లో ఉద్యానవనం అనేటువంటి ఆ సంగతి మనం చూడగలం. షారోను పొలములో పూసిన పుష్పమని తెలియజేసుకున్న ఈ వధువు, ఈ సంఘము, ఈ సంఘాన్ని ఇక్కడ ప్రియుడు ఉద్యానవనంతో పోలుస్తున్నాడు. ఉద్యానవనం అంటే రకరకాలైన మంచి సువాసన కలిగిన పుష్పములు కలిగిన వనం. ఈ పరిమళ పుష్పములు చూచినందువల్ల ప్రియునికి కలిగిన ఆనందాన్ని ఈ సంబోధన ద్వారా తెలియజేస్తాను. నూతన యెరూషలేములో నివసించు పరలోక పరదేశులోని పరిశుద్ధులు, భూలోక రాకడ సమయంలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు కలిసిన ఈ పెండ్లి కుమార్తె ఈ ఉద్యానవనం. ఆది కాలంలో ఉన్న ఏదేను ఒక ఉద్యానవనం. ఈ వనములో దేవుని వాక్యమునకు పోలిన ఆహారము, వృక్షఫలములు, మంచి జ్ఞానము, అన్ని మర్మములు తెలిపినట్టు జ్ఞానవృక్ష ఫలములు, నిత్య జీవం నిత్య జీవవృక్ష ఫలములు గల ఏదైనా వనము ఒక పరదైసు అనే ఉద్యానవనం అన్నమాట. ఈ వనాన్ని తడుపుటకు చెట్లు పచ్చగా ఉండి పుష్టిగా ఉండి వాడిపోకుండా ఉండుటకు నాలుగు శాఖలైన ఒక నది ఉంది. ఇది ఒక జలకోపం. ఆదాము అవ్వలు పాపంలో పడక పూర్వం ఈ వనంలో విహరించారు. ఎప్పుడైతే వారు పాపంలో ప్రవేశించారో అప్పుడే ఆ వనము మూయబడింది. అంటే మరల ఆదాము ఈ వనంలో ప్రవేశించకుండానట్లు దేవుడు ఖడ్గజ్వాలలతో ఈ వనమును మూసివేశారు. పాత నిబంధన కాలపు సంఘమే మరి ఒక ఉద్యానవనం. పాత నిబంధన గ్రంథమే దీని జలకోపం.
పెండ్లి కుమార్తె సంఘము కూడా ఒక ఉద్యానవనం అని ప్రియుడు చెబుతా ఉన్నాడు. ఈ సంఘమే అసలైన ఉద్యానవనం. అంటే ఇందులో విశ్వాసులకు మాత్రమే ప్రవేశం, సామాన్య జనులు అందులో ప్రవేశింపలేరు. ఎందుకంటే అందులోని మర్మమైన విషయాలు వారు అర్థం చేసుకోలేరు. వారికి ఇందులో ప్రవేశం లేదు కనుక ఇది వారికి మూయబడింది. అందుకే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం. ఆ దినమున యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరణి నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పారు. చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పాడు. అందుకే పదకొండవ వచనంలో శిష్యులు వచ్చి అడుగుతారు, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయన అడిగినప్పుడు ఆయన వారితో ఏమన్నారంటే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడి ఉండలేదు. అనగా సామాన్య జనులకు ఈ మర్మముల గురించి చెప్పిన అవి వారికి అర్థము కాదు కనుక వారికి ఇవి మూయబడినవి, ఇవి మూయబడినవి. ఈ పెండ్లి కుమార్తె వనములోనికి విశ్వాసులు బహు మర్మమైన విషయంలోనూ అర్థము చేసుకోనగలిగిన వారే ఉంటారు. ఇంకా మూత వేయబడిన జలకోపము అంటాడు. భూలోక పరదైసు అయినటువంటి ఏదైనా వనంలో ఆ వనమును తడుపుటకు నాలుగు శాఖలైన నది ఉంది. అలాగే పెండ్లి కుమార్తె సంఘమును సంఘమును ఉద్యానవనమునకు ఒక జలకోపం ఉంది. వారు నిరంతరము ఈ జలకోపం నుండి వాక్యమనే జలమును అందుకొని అందలి మర్మములను తెలుసుకుని పుష్పించగలరు. క్రీస్తు ప్రభు నుండే ఈ జీవజలం వచ్చును. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ప్రకారం సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నప్పుడు సమరయ స్త్రీ ప్రభుతో యాకోబు బావి చాలా లోతైనది అని చెప్పింది. అప్పుడు ప్రభు అంటారు, నేనిచ్చు జలములో త్రాగువాడు ఎప్పుడు దప్పిగొనడు అని చెప్పాడు. కాబట్టి ప్రభువే జలకోపముగా కనిపించున్నాడు. ఆయన నుండి వచ్చి వాక్యమనే జలము మాత్రమే, ఆ జలముతో మాత్రమే పెండ్లి కుమార్తె సంఘములను విశ్వాసులు పోషించబడతా ఉన్నారు.
ఏదేను నది వలె ఈ జలకోపము నాలుగు శాఖలైంది. ఆ నాలుగు శాఖలే నాలుగు సువార్తలు. మత్తయి సువార్త యూదులకు, మార్కు సువార్త రోమీయులకు, లూకా సువార్త క్రీస్తును నమ్ముకున్న వారందరికీ, యోహాను సువార్త విశ్వాసులైన వారికి. అనగా ఈ జల కోపము నుండి ఎవరికి అందినంత నీరు వారు వారి స్థితిని బట్టి చేదుకుంటారు. జలకోపము చాలా లోతైనది. జలకోపములోని జలము వాక్యములో ఉన్నటువంటి లోతైనటువంటి మర్మం అన్నమాట. చేదుకోవడం అంటే అర్థం చేసుకోవడం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో రూపాంతర అనుభవము క్రీస్తు తన శిష్యుల్లో ముగ్గురికి మాత్రమే తెలిపారు. ఆ మర్మము ఇతర శిష్యులకు తెలియపరచబడలేదు. మరియు ఇతర శిష్యులకు తెలియజెప్పవద్దని కూడా ఆ ముగ్గురికి ప్రభు ఆజ్ఞాపించారు. కనుక మిగతా శిష్యులకు అది మూయబడింది. ఈ మర్మమును అర్థం చేసుకోనగలిగిన వారే పెండ్లి కుమార్తె అంతస్తులోని విశ్వాసులు. ఈ మర్మము సామాన్యులకు అర్థం కాదు. కనుక వారికి ఇది మూత వేయబడిన ఉద్యానవనం, మూత వేయబడిన జలకోపం. ఇశ్రాయేలులకు అర్థం కాకుండా ఈ మర్మాలు మూయబడ్డాయి. వారు క్రీస్తును నమ్మరు గనుక వారికి క్రీస్తు వాక్యము మూత వేయబడిన జలకోపం. భూలోక పరదైసు పరలోక పరదైసుతో సమానం. క్రీస్తు ప్రభు మాత్రమే ఉద్యానమైన పరదైసులో ఉంటారు. విశ్వాసులను దర్శించుటకు పెండ్లి కుమార్తె సంఘము తయారైంది కాబట్టి ప్రభువు వధువును తీసుకుని వెళ్తారు. ఇదే రెండవ రాకడ. ఇదే రెండవ రాకడ. కనుకనే ప్రియుడు మూయబడిన ఉద్యానవనమని సంబోధిస్తూ ఉన్నాడు. మోషే ఇశ్రాయేలులో ఇశ్రాయేల్లోని వాడే, కానీ నలభై దివారాత్రులు ప్రభుతో పాటు కొండ మీద నుంచి ఉండి దిగి వచ్చున్నప్పుడు ఆయన ముఖ ప్రకాశము ఇశ్రాయేల్లో చూడలేకపోయారు. జలకోపమైన క్రీస్తు ప్రభు సంఘములో ఉండి మర్మమైన సంగతులను ఉపదేశించినందువలన సంఘము ఉద్యానవనమైంది. కాబట్టి ప్రభువు సంఘమును సంఘమును ఉద్యానవనమని సంబోధించారు. మిగతా వారికి ఈ మర్మాలు అర్థం కావు గనుక ఈ వధువుకే ఈ అనుభవ స్థితి కలదని మూయబడిన ఉద్యానవనం అన్నారు.
సొలొమోను షోలమితిని మూయబడిన ఉద్యానవనంగా ఉంది అంటాడు. ఆమె సొలొమోను కొరకే తన పవిత్రతను కాపాడుకుంటూ తనను తాను ప్రత్యేకపరుచుకుంది. ప్రభు పునరుత్థాన సమయంలో కూడా శిష్యులు ప్రభు కొరకే పవిత్రులుగా జీవించారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం వారు తలుపులు మూసుకొని గదిలో ప్రభు కొరకు ఎదురు చూస్తున్నారు. యూదుల భయం చేత శిష్యులు ప్రత్యేకంగా కూడుకొని ఇంటి తలుపులు వేసుకున్నారు. ప్రభు వారి దప్పిక తీర్చుటకే శిష్యులు మూతవేయబడిన జలకోపంలా ఉన్నారు. ఈ జలం ప్రభు మాత్రమే తాగాలి. శిష్యులు కూడా ప్రభు కొరకై తమను తాము ప్రత్యేకించుకున్నారు. ఈ ఉద్యానవనంలో కూడా ప్రభు కొర ప్రభువుకు మాత్రమే స్థానం ఉంది. ప్రతి ఒక్కరికి మనం స్థానం ఇస్తే ఉద్యానవనం పాడైపోద్ది. ప్రభు శిష్యులనే ఉద్యానవనంలోకి ప్రభు ప్రవేశించారు. అందరికీ సమాధానం కలుగునుగాక అని పలికారు. ప్రభు కొరకే మనం ఎదురు చూస్తుంటే ఎన్నడూ నిరాశపడవలసిన అవసరత ఉండదు. ఆదికాండం రెండులో దేవుడైన యెహోవా వనాన్ని వేశాడు, తోటను వేశాడు, దాన్ని ఆదాము అవ్వలకు అప్పగించాడు. వారు ఈ ఉద్యానవనాన్ని ప్రభు ఒక్కడి కొరకే ఉపయోగించలేదు. వారు దీన్ని మూత వేయబడిన జలకోపంలాగా ప్రభు కొరకు ప్రత్యేకించలేదు. అందువల్ల ఈ వనంలోనికి సాతానుడు ప్రవేశించాడు. మనం కూడా మన హృదయాలను మూయబడిన ఉద్యానవనాల్లాగా, మూత వేయబడిన జలకోపాల్లాగా ప్రభువుకు ఒక్కరికే మనం సమర్పించాలి. ఒకవేళ సాతానుకు, లోకానికి, పాపానికి కనుక మనం తలుపులు తెరిస్తే ఆ వనం నాశనం అయిపోతుంది. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనం. సోమరి వాని చేను నేను దాటి రాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండ్లు దానిని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. ఇక్కడ కూడా ఈ వచనంలో కూడా మూయబడని ఉద్యానవనం, మూత వేయబడని జలకోపం మనం గమనిస్తాం. ఇక్కడ సోమరివాని చేను ద్రాక్ష తోట కనిపిస్తుంది. ఈ చేను మంచి పంట మంచి పంట పండాలి, కానీ ఈ చేనును భద్రం చేయలేదు కనుక దట్టమైన ముండ్ల తుప్పలు ఉన్నాయి, దూలగుండ్లు దాన్ని కప్పి ఉన్నాయి, దాని రాతి గోడ పడిపోయింది.
అంటే కాపుదల, భద్రత లేని పొలం అన్నమాట ఇది. మరొక విధంగా చెప్పాలంటే ప్రత్యేకించబడిన పొలం. దేవుని కొరకు మన హృదయాలు సమర్పించకపోతే మన జీవితాలు కూడా ఇలాగే ఉంటాయి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ గల సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించాను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మను వేడుకొనుచున్నాను. ఆరో వచనం చదివితే అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చ పొదలు బలురక్ష చెట్లు బలిసి ఉండును, దాని మీద వర్షింపవలదని మేఘమునకు ఆజ్ఞ ఇచ్చేదను. ఏడవ వచనం, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టలైన వనము. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారం కనబడను, నీతి కావాలని చూడగా రోదనము వినబడెను. కాబట్టి ఇక్కడ ద్రాక్ష తోట, ఈ ద్రాక్ష తోట ఎవరంటే ఇశ్రాయేలీయులు. ప్రభువే తన తోటను మూయబడిన ఉద్యానవనంలా చేస్తానంటాడు. దేవుని ప్రజలు యెహోవా యొక్క తోట అయితే వారు ప్రభువు కొరకు తమను తాము ప్రత్యేకపరుచుకోలేదు. ప్రభువును ఆయన సన్నిధిని అశ్రద్ధ చేశారు. అందువల్ల దేవుని ప్రజల స్థలాలు పాడైపోయాయి. ఏదేను వలె ఉండాల్సిన వారు అరణ్య స్థలంలాగా ఉన్నారు. దేవుని తోట వలె ఉండవలసిన వారు ఎడారిగా మారారు. అయితే దేవుని బిడ్డలు ప్రభు కొరకు మూత వేయబడిన ఉద్యానవనంలా ఉంటే అరణ్యము వలె ఉన్నవారిని కూడా ఏదైనా తోట వలె ప్రభు చేస్తానన్నాడు. ఎడారి వంటి వారి జీవితాలను యెహోవా తోట వలె చేస్తానన్నాడు. ప్రభు కొరకు ప్రత్యేకించబడిన జీవితం ఎంతో శ్రేష్టమైనదని మనం తెలుసుకోవాలి.
యాభై ఒకటి మూడులో యెషయా గ్రంథం యాభై ఒకటి మూడులో మనం చదువుతాం, యెహోవా సీయోనును ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నింటిని ఆదరించి దాని అరణ్య స్థలంలో ఏదేను నది వలె ఏదేను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషంలో కృతజ్ఞతాస్తుతి సంగీతగానము దానిలో వినబడును. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలన ఉండేదావు. ఇక్కడ మరొక తోటను మనం గమనిస్తున్నాం. ఈ తోట ఇశ్రాయేలుల జనాంగం. ఈ సందర్భంలో వీరు ప్రభు కొరకు తమను తాము ప్రత్యేకపరుచుకున్నారు. మూత వేయబడిన జలకోపము ప్రభు కొరకే ప్రతిష్ఠించబడినట్లు వీరి జీవితాలు ప్రభు కొరకు ప్రతిష్ఠించబడ్డాయి. అందువలన ప్రభు వీరిని నిత్యము నడిపిస్తానంటున్నాడు. క్షామకాలమున ఆయన వీరిని తృప్తిపరుస్తానంటున్నాడు. వారి ఎముకలకు బలం చేకూరుస్తానంటున్నాడు. వారిని నీరు కట్టిన తోట వలె చేస్తానంటున్నాడు. ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె చేస్తానంటున్నాడు. పాడైన వారి జీవితాలను ప్రభు బాగు చేస్తానంటున్నాడు. కాబట్టి ప్రభు కొరకు ప్రత్యేకించబడిన జీవితం ఎంత శ్రేష్టమైనదో మనం గమనించాలి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. యెహోవా చేయు ఉపకారమును బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలను గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారు ఇక ఎన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉంది. ఈ వచనంలో మరొక తోటను మనం గమనిస్తున్నాం. వీరు కూడా ఇశ్రాయేలు జనాంగం. మోత మో మోయబడిన ఉద్యానవనం వలె వీరు ప్రభు కొరకు తమను తాము ప్రతిష్ఠించుకుంటారు. అందువలన వారికి ఎన్నటికీ కృషింపరు. వారు నీరు ప్రవహించే తోట వలె ఉంటారు. వారు సంతోష హృదయాల్లో హృదయాలతో ప్రభువును కనపరుస్తారు. వారి విచారం కొట్టివేయబడద్దు. ఈ వాగ్దానాలు ప్రభువు తన ప్రజలకు ఇస్తున్నాడు. ప్రభువు కొరకు మూయబడిన ఉద్యానవనంగా, మూతవేయబడిన జలకోపంగా శిష్యులు జీవించారు.
వాళ్ళు శ్రమలను కూడా ఎదుర్కొన్నారు. ప్రభు కొరకు జీవించేటప్పుడు శ్రమైన, బాధ అయిన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, దుఃఖమైన, ఏదైనా అన్నిటినీ మనం సంతోషంగా అంగీకరించాలి. సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం. మూత వేయబడక తెరిచి ఉన్న ప్రతి పాత్రయు అపవిత్రమగును. ఒక వ్యక్తి తన గుడారంలో చనిపోతే ఆ గుడారంలో ప్రవేశించి ప్రతివాడు ఆ గుడారంలో ఉన్నది యావత్తు ఏడు దినాలు అపవిత్రంగా ఉంటుంది. మూత వేయబడక తెరిచి ఉన్న ప్రతి పాత్ర కూడా అపవిత్రము అని ధర్మశాస్త్రం సెలవిస్తోంది. ఏ పాత్రపై మూత వేయలేదో ఆ పాత్రలో ఏదో ఒక విధమైన అపవిత్రత ప్రవేశిస్తుంది, ఎలా అయినా ప్రవేశిస్తుంది. అందువల్ల ప్రతి పాత్రపై మూత వేయాలి, మూత ఉండాలి. మూత వేయబడుట అంటే ప్రతిష్ఠించబడుట అని అర్థం. మన దేహములో ప్రభు మనకిచ్చిన పాత్రలు, వీటిపై మూత ఉండాలి. అంటే వీటిని మనం ప్రభువుకు ప్రతిష్ఠించాలి. ఇవి ఆయన పని కొరకే ఉపయోగించాలి. మన ఇష్టానుసారంగా మనం మన దేహాన్ని వాడితే ప్రభువు అంగీకరించరు. అందువల్ల మన దేహాలను ప్రభువుకు మహిమకరంగా మనం వాడాలి. ఇవి ఈ వచనంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.